హాయ్ అండి, ఇది బ్లౌజ్ బ్యాక్ పార్ట్ వర్క్ వేసిన బ్లౌజ్ అనమాట. ఇది కొంచెం నెక్ వెడల్పు ఇచ్చింది అనుకోండి, దీన్ని అడ్జస్ట్ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. అలాగే నడుము పట్టికి హెమ్మింగ్ లేకుండా ఇక్కడ కూడా మనం హెమ్మింగ్ ఏం చేయకుండా నీట్గా ఎలా కుట్టాలి, త్వరగా కూడా అయిపోయే విధంగా నేను చూపిస్తున్నాను బ్యాక్ పార్ట్ కుట్టేది. ఇప్పుడు దీన్ని ఇలాగా కరెక్ట్గా అడుగున పీసు పైన డిజైన్ కూడా ఇలా మ్యాచ్ అవ్వాలి. ఇలాగ ఇలా కలిసిపోయేటట్టు ఫోల్డింగ్ చేసుకోండి. ఫోల్డింగ్ చేసుకొని ఇక్కడ చిన్న ఖర్చు పెట్టుకోండి. ఇక్కడ కూడా కింద వైపు ఇలా చిన్న ఖర్చు పెట్టిన తర్వాత లైనింగ్ క్లాత్కి కూడా, ఇది ఎందుకంటే పాయింట్ మిస్ అవ్వకుండా చూసుకోవాలి. అలా ఉన్నప్పుడే మనకు బ్లౌజ్ డిజైన్ కరెక్ట్గా మధ్యలో కుదురుతుంది. ఇప్పుడు చూడండి, ఇది నెక్ వెడల్పు ఎలా ఉంది, ఎంత ఉందో చూద్దాం. ఇప్పుడు ఇక్కడికి ఉండాలి షోల్డరు. ఈ బ్లౌజ్ ఆమెకి ఇంత వెడల్పు ఉండాలన్నమాట షోల్డరు. నేను ఇక్కడ ఖర్చు కూడా పెట్టాను చూడండి, కనిపిస్తుంది కదా. ఇది ఇది వచ్చేసి ఈ డిజైన్కి పక్కన ఉండాలన్నమాట, ఇంత ఉండాలి. ఇప్పుడు ఇంత ఉండాలి అంటే ఈ రెండు పాయింట్లు ఎక్కువ అవుతుంది. దీన్ని మనం అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ఇక్కడ నుంచి నైస్గా కుట్టుకుంటూ వచ్చి పాదం వెడల్పు కుట్టేస్తాను. ఇప్పుడు చూడండి సరిపోతుంది. నెక్ వెడల్పు అనేది ఎక్కువ లేకుండా సరిపోతుంది కరెక్ట్గా. ఇది కుట్టడం వల్ల నెక్ వెడల్పు ఎక్కువ రాకుండా సరిపోతుంది. ఇప్పుడు దీన్ని నడుము పట్టికి హెమ్మింగ్ లేకుండా ఎలా కుట్టుకోవాలి, ఇలా ఉంటుంది. ఉల్టా మీద మనము లైనింగ్ పెట్టుకోవాలి. ఆ లైనింగ్ పెట్టేటప్పుడు చూసి జాగ్రత్తగా పెట్టుకోండి. ఇది నెక్ విడత అనమాట, నెక్ డీప్ అనమాట. ఇది ఇక్కడికి డిజైన్ ఉండాలి. చూడండి, ఇంకా డిజైన్ ఒక రెండు పాయింట్లు కిందికే ఉంది, అంటే డీప్ ఉంది, నెక్ డీప్ ఎక్కువగా ఉందన్నమాట డిజైన్. అయినా పర్వాలేదు, ఒక రెండు పాయింట్లే కదా, అడ్జస్ట్ అవుతుంది. వర్క్ బ్లౌజ్ కాబట్టి కొంచెం నెక్ ఎక్కువ ఉండాలి. ఇక్కడ హాఫ్ ఇంచ్ లైనింగే ఎక్కువ వదులుకోవాలి, డిజైన్ కిందకు ఉండాలి.
ఇక్కడ షోల్డర్ వైపు హాఫ్ ఇంచ్ డిజైన్ కిందికే ఉండాలి. ఇలాగా కుట్టు పడాలి కదా, ఇదేం కుట్లోకి వచ్చినా అడ్డం వచ్చినా ఇబ్బంది ఏం లేదు, ఎందుకంటే మగ్గం వర్క్ కాదు కదా ఇది, అందుకని. ఇప్పుడు ఇక్కడ కరెక్ట్గా ఉండేట్టు చూసుకోండి ఈ ఖర్చుకి దగ్గరగా. తర్వాత ఇక్కడ డిజైను నెక్కు సరిపోయేటట్టు చూసుకొని నెక్కు చూడండి ఇక్కడికి ఉండాలి, ఉంది. ఇప్పుడు దీన్ని ఫోల్డింగ్ చేసుకోవాలి. లేదు జారిపోతుంది బాగా అనుకుంటే ఇలా ఒక లైన్ వేసేసుకోండి నార్మల్గానే. ఇది జారిపోదు కాబట్టి నేను నీట్గా ఇలా ఫోల్డ్ చేసుకొని ఒకసారి కుట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఇంకొకసారి ఫోల్డ్ చేసుకోవాలి, కానీ అది ఎలాగనేది ఇప్పుడే చూడాల్సింది మీరు. ఇలా ఫోల్డ్ చేసుకుంటే ఇలాగా ఇంతవరకు ఫోల్డ్ చేసుకోవాలి, బ్లౌజ్ పొడవు కరెక్ట్గా ఉండాలి అంటే. ఇప్పుడు దీన్ని ఇక్కడ ఖర్చు పెట్టుకోండి ఇలాగా. ఇప్పుడు ఇలా ఫోల్డ్ చేసాం కదా, దీన్ని అడుగున పీస్ని ఇలా తీసేసుకోండి పక్కకి. ఇలా వెడల్పుగా అనేసుకొని కుట్టుపడాలి. ఇప్పుడు ఇలా ఒక కుట్టు వేసిన తర్వాత మనము నార్మల్ బ్లౌజెస్ అయితే ఇలా ఫోల్డ్ చేస్తాం కదా, చూడండి ఇలాగా. ఇప్పుడు దీనికి హెమ్మింగ్ అవసరం లేదు, కుట్టు బయటకు కనపడదు. ఇప్పుడు దీన్ని ఏం చేయాలి అంటే ఇలా తీయండి. ఇలా తీసిన తర్వాత ఇది ఈ ఫోల్డ్ ఉంది కదా, దీనికి ఇలా బయట వైపుకి ఫోల్డింగ్ చేసుకోండి. ఇలా చేసుకుని మధ్యలో ఒక కుట్ట కుట్టేయండి, జారిపోకుండా ఉంటుంది. ఇలాగా మధ్యలో ఒక కుట్టు కుట్టేయండి, చిన్న కుట్టే, అంటే మరీ ఎక్కువ అయితే వద్దు. లేదు అంటే మీరు పిన్స్ అయినా పెట్టుకోవచ్చు. ఇప్పుడు దీన్ని ఇటు సైడ్ చిన్న కుట్టు కుడతాను, అంటే మనకు సమానంగా ఉండాలి కదా అందుకని.
ఇప్పుడు దీన్ని ఇలా తిప్పి ఇటు సైడ్ నుంచి కుట్టేయండి. ఇప్పుడు ఇటు సైడ్ నుంచి మొత్తం అంతా కుట్టేసేయండి. అప్పుడు ఈ లైనింగ్ క్లాత్ ఈ మెయిన్ క్లాత్ జరగకుండా కరెక్ట్గా ఉండాల్సిన ప్లేస్లో ఉంటుంది నెక్. అందుకని ఇలా కుట్ట కుట్టుకోవడం. ఇప్పుడు ఇది కుట్టేసాం కదా, దీన్ని కట్ చేసుకోవాలి. ఇదేమి ఇప్పుడు అవసరం లేదు. ఇప్పుడు ఇది కట్ చేసుకొని ఒక రెండు పాయింట్లు వదిలేసి కట్ చేసుకోండి. అంటే కుట్లలోకి ఉండాలి కదా, అందుకని. ఇది ఉక్స్ పట్టి కుట్టేటప్పుడు అవసరం అవుతుంది. ఇప్పుడు దీన్ని ఈ చుట్టూరా ఈ టర్నింగ్ తిరిగే చోటంతా ఖర్చు పెట్టుకోవాలి. అలా పెట్టడం వల్ల నీట్గా నెక్ బాగుంటుంది, పర్ఫెక్ట్ షేప్గా కనిపిస్తుంది. ఏదైనా సరే నెక్కి ఇలా ఖర్చు పెడితేనే చూడ్డానికి బాగుంటుంది, మనకు ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఏమైందంటే చూడండి, హెమ్మింగ్ అవసరం లేదు, కుట్టు బయటకు కనపడదు. ఇక్కడ కూడా మనం హెమ్మింగ్ చేయాల్సిన అవసరం లేదు నెక్ కోసం. మనకు చాలా టైం అయితే సేవ్ అవుతుంది ఇలా కుట్టడం వల్ల. ఇలా తిప్పేసుకోవాలి. ఇలా తిప్పేసిన తర్వాత చూడండి, మీకే అనిపిస్తుంది ఎంత నీట్గా ఉందో అని. ఇప్పుడు దీనికి పైన ఒక కుట్టు కుట్టుకోండి. ఇది కంప్యూటర్ వర్కే కాబట్టి మనం ఇలా కుట్టినా కుట్టు పడుతుంది. అదే మగ్గం వర్క్ అయినా కూడా ఇదే మోడ ఇదే మాదిరిగానే కుట్టుకోవచ్చు, పైన కుట్టు అనేది పడదు. అలాంటప్పుడు ఏం చేయాలి అంటే ఇలా కుట్టుకోండి. మగ్గం వర్క్ అయితే నేను చెప్పినట్టు ఇప్పుడు చూపిస్తున్నట్టు కుట్టండి. ఇలా కుట్టడం వల్ల ఏమవుతుంది, పైన కుట్టు కుట్టాల్సిన అవసరమే లేకుండా నీట్గా కనిపిస్తుంది.
ఇది ఎంతవరకు అయితే వస్తుందో అంతవరకు కుట్టి ఇలా ఆపి యువతల సైడ్ నుంచి కుట్టుకోవాలి. ఎవరైనా బ్లౌజ్ తీసుకొని చూస్తే ఇది ఎలా కుట్టారు హెమ్మింగ్ లేకుండా అనుకుంటారనమాట. ఇప్పుడు బయటకు తీసేయండి. ఇప్పుడు మగ్గం వర్క్ బ్లౌజెస్కి అయితే ఇలాగే వదిలేసేయచ్చు. మగ్గం వర్క్ బ్లౌజెస్కి ఇలా వదిలేసినా ఓకే. చూడండి ఇప్పుడు ఇంత నీట్గా కనిపిస్తుంది. అంతే. ఇప్పుడు ఇది కంప్యూటర్ వర్క్ కాబట్టి మనం మిషన్తో కుట్టినా కూడా కనపడదు బయటకి స్టిచ్చింగ్ అనేది. మిషన్కి కూడా ఇబ్బంది ఉండదు. పైన ఒక కుట్టు కుట్టేసుకున్నామంటే నీట్గా ఉంటుంది, ఇలా ఉబ్బెత్తుగా లేకుండా. అయిపోయింది బ్యాక్ పార్ట్ కుట్టడం. ఇక మీకు చాలా ఈజీగా ఇంకా హెమ్మింగ్ చేయాలి అనే బాధ ఉండదు. ఇంకా నెక్ కూడా చూడడానికి చాలా బాగుంటుంది. ఇలా పట్టుకొని చూసామంటే దీనికి హెమ్మింగ్ చేయాల్సిన అవసరం లేదు కదా, కుట్టు కూడా బయటకు కనపడదు, ఎలా కుట్టారా అన్నట్టు ఉంటుంది. బ్లౌజ్ ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని చుట్టూరా కుట్టేసుకోవాలి. వీలైతే ఇలా సీదా మీద కుట్టుకోండి, ఎందుకంటే ఇలా తిప్పి కుట్టామంటే జారిపోయే అవకాశం ఉంటుంది. అడుగున లైనింగ్ ఉండేటట్టు చూసుకోండి. ఒకవేళ క్లాత్ బాగా మందంగా ఉండి కనపడకుంటే కనుక ఇటు సైడ్ నుంచి జాగ్రత్తగా కుట్టుకోవాలి.
ఒక సైడ్ కుట్టేసాం కదా, ఇంకొక సైడ్. అయిపోయింది. ఇక ఈ క్లాత్ అంతా ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని బ్యాక్ టక్స్ పెట్టేస్తే బ్యాక్ పార్ట్ అంతా కుట్టడం అయిపోయింది. ఇలా ఫోల్డింగ్ చేసి చూసుకోండి, కరెక్ట్గా ఉండాలి. ఫోల్డింగ్ చేసిన తర్వాత కూడా ఇలా కరెక్ట్గా ఉండాలి. చూసారా, నీట్గా ఒకటే లెవెల్లో ఉంది. ఈ పైన భాగము అడుగుల భాగం కూడా ఇలా ఉండేటట్టు కుట్టుకోండి. ఇప్పుడు మనము ఫ్రంట్ పార్ట్ కుట్టుకోవాలి, అంటే బ్యాక్ పార్ట్ పెట్టే కుట్టుకోవాలి. ఎందుకు అంటే బ్యాక్ పార్ట్ పెట్టి మార్కింగ్ చేసుకొని ఎందుకు కుట్టుకోవాలి అంటే ఈ షోల్డర్ వెడల్పులు అనేది రెండు సమానంగా రావాలి, ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్. అందుకని షోల్డర్ వెడల్పు కరెక్ట్గా రెండింటికి మ్యాచ్ అయ్యేలాగా పెట్టుకొని ఇది చూడండి, ఇది షోల్డర్ వెడల్పు. తర్వాత ఇక్కడ కూడా ఇక్కడ కూడా మనకు లూజ్ అనేది కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలి. ఈ పొడవు కూడా పైకి ఉండకూడదు, కిందకు ఉండకూడదు, సమానంగా ఉండాలి. ఇప్పుడు చూడండి, ఇది షోల్డర్ వెడల్పు ఇక్కడికే ఉంది, కరెక్ట్గా ఉంది. ఇప్పుడు చిన్న మార్క్ ఇలా మార్క్ చేసుకొని మార్క్ చేసుకొని మనము ఈ బ్యాక్ పార్ట్ని పక్కకు తీసుకోవాలి. ఓన్లీ షోల్డర్ వెడల్పు చూసుకోవడానికి మాత్రమే మనం యూజ్ చేసుకుంటున్నాము బ్యాక్ పార్ట్ని. ఇప్పుడు వర్క్ వచ్చిన సైడ్ ఫస్ట్ కుట్టుకోవాలి. వర్క్ వచ్చిన సైడ్ ఫస్ట్ ఎందుకు కుట్టుకోవాలి అంటే దీని ఆధారంగా మనము లెఫ్ట్ సైడ్ని కట్ చేసుకోవాలి, లెఫ్ట్ సైడ్ కుట్టుకోవాలి. ఇప్పుడు ఇది ఈ మార్క్ పెట్టాం కదా, దీన్ని కరెక్ట్గా ఈ డిజైన్ కానుకొని పెట్టుకోవాలి. ఇది ఒక హాఫ్ ఇంచు కిందికి ఉంది నెక్కు, కిందికి వస్తుంది. అలాగే ఈ నెక్ కూడా బయటకు కటింగ్లోకి వెళ్ళిపోతుంది. వీళ్ళకు ఉండేది ఇక్కడికే ఉంది నెక్ అయితే. మనం ఏం చేయాలి అంటే నెక్ కిందకి జరుపుకుందాం కొంచెం, అంటే ఇది కటింగ్లోకి అంటే స్టిచ్చెస్లో పోతుంది. ఈ వీళ్ళకు కరెక్ట్గా ఈ సైజే రావాలి అంటే మనం కిందకి జరుపుకొని పెట్టుకోవాలి. లేదు అంటే ఒకసారి మెజర్మెంట్ బ్లౌజ్ చెక్ చేసుకోవాలి. మెజర్మెంట్ బ్లౌజ్కి నెక్ ఒకవేళ ఎక్కువగా ఉంటే అంతే పెట్టేద్దాం. హాఫ్ ఇంచ్ వదిలేసి చూసుకోవాలి. ఉంది నెక్ అయితే వెడల్పు ఉంది. ఇంకా దీన్ని కొంచెం ఇలా చేసుకుందాం పైకి. ఇంత ఇక్కడ నేను మార్కింగ్ పెట్టాను కదా, అంటే ఖర్చు పెట్టాను కదా, అంతేకాదు కొంచెం కిందికే ఉంది నెక్, అందుకని నేను ఇలా పైకే తీసుకున్నాను, లైనింగ్ని పైకి తీసుకున్నాను. ఇప్పుడు ఇక్కడ నుంచి మనము చిన్న కుట్టు కుట్టుకోవాలి. ఇప్పుడు ఇటు తిప్పి కరెక్ట్గా దీని దగ్గరే కుట్టుకోవాలి. ఇలా కుట్టేసాం కదా, దీన్ని ఇప్పుడు ఎక్స్ట్రా ఉండే క్లాత్ అంతా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది ఎక్స్ట్రా ఉన్నదంతా కటింగ్ చేసుకున్నాం కదా, ఇక్కడ కొంచెం మిస్ అయింది. ఇక్కడ అక్కడక్కడ ఖర్చులు పెట్టుకోవాలి, నెక్ తిరగాలి కదా అందుకని. దీన్ని కూడా సేమ్ బ్యాక్ నెక్ కుట్టేటప్పుడు కూడా ఇలాగే కుట్టాము. ఈ ఖర్చు అనేది ఈ లైనింగ్కి ఉండాలి అనమాట. లైనింగ్ మీద ఉంటే అప్పుడు ఇలా తిప్పి మనం మగ్గం వర్క్దైనా సరే ఇలా తిప్పి కుట్టినప్పుడు కరెక్ట్గా నిలుస్తుంది. మనం పైన కుట్టేకి వీలు కాదు కదా మగ్గం వర్క్ అయితే, అందుకని లైనింగ్ మీద కుట్టేసేయాలి. ఇప్పుడు దీనికి మనం పైన కుట్టు కుడుతున్నాము, ఎందుకంటే ఇదేమి మగ్గం వర్క్ కాదు కాబట్టి కుట్టొచ్చు మిషన్లో. ఇలాగా నెక్ ఇలా కుట్టేసాం కదా, ఇప్పుడు దీన్ని ఇలా తిప్పి కరెక్ట్గా ఎక్కడ ముడతలు రాకుండా ఇలా చూసుకొని కుట్టేసుకోండి. ఇలా కుట్టేసిన తర్వాత మిగిలిన క్లాత్ని కట్ చేసుకోండి. ఈ ఎక్స్ట్రా క్లాత్ని అంతా ఇప్పుడు కట్ చేస్తున్నాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో రైట్ సైడ్ భాగం ఆధారంగా మనము నెక్ మార్కింగ్ చేసుకోవాలి. చాలామంది ఎలా కట్ చేసుకుంటే అలాగ కుట్టేస్తారనమాట. అవి హెచ్చు తగ్గులు వచ్చేసి బ్లౌజ్ అనేది చెడిపోతుంది. ఇలా కుడితే కరెక్ట్ వే అనమాట ఇది. ఇప్పుడు దీన్ని నెక్ మార్కింగ్ చేసుకుంటా. ఇది ఎంతైతే ఉందో వెడల్పు అంతే రావాలి. ఈ ఈ పార్ట్ ఎంత ఉందో ఈ పార్ట్ కూడా అంతే రావాలి. ఎప్పుడైనా సరే రైట్ సైడ్ ఆధారంగానే లెఫ్ట్ సైడ్ కూడా మార్కింగ్ చేసుకొని కుట్టేసేయాలి. ఇప్పుడు దీన్ని ఫ్రంట్ లెఫ్ట్ సైడ్ కాబట్టి ఇది పైపింగే చేయాల్సిన అవసరం లేదు, కుట్టి తిప్పేసుకున్నా సరిపోతుంది. ఇప్పుడు దీన్ని నేను ఇలా కుడుతున్నాను. ఇలా కుట్టిన తర్వాత నార్మల్గా ఇంతకుముందు ఎలా కట్ కట్ చేసి కుట్టుకున్నామో అదే విధంగా కుట్టుకోవాలి. ఖర్చులు అయితే పెట్టాలి ఇలాగా. చూడండి, ఫ్రంట్ పార్ట్లు ఇలా కుట్టేశాను. ఇది క్లాత్ ప్రాబ్లం, మిషన్ ప్రాబ్లం కాదు. ఇలా సుక్కొస్తుంది అంటే చూడండి ఇక్కడ కూడా సుక్కొస్తుంది అంటే క్లాత్ ప్రాబ్లం అది. ఇది ఎంబ్రాయిడింగ్ మిషన్లో ప్రాబ్లం అని చాలామంది అలా అనుకుంటారు, ఈ ముడత ఇలా వస్తుంది అని. కాదండి, ఇప్పుడు నేను నార్మల్ మిషన్లో ఈ క్లాత్ కుట్టాను కదా, ఇది కూడా అలా వచ్చింది చూడండి. ఇలా రావడానికి కారణము ఈ ఈ క్లాత్ అనేది ఇలా ఉంటుంది. ఇది జర్రీ ఎక్కువగా ఉంది కాబట్టి, షైనింగ్ క్లాత్ టిష్యూ కాబట్టి ఇలా వస్తుంది అంతే. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెడీ చేసేసాము ఈజీగా. ఇక హ్యాండ్స్ కూడా కుట్టేసుకోవచ్చు. ఇంతవరకు అయితే వీడియో ఉంటుంది. మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇక మిగిలిన క్లా మిగిలిన బ్లౌజ్ అంతా ఎలా కుట్టాలో ఇంకొక వీడియోలో పెడతాను. ఇది పార్ట్ వన్ వీడియో, ఓకేనా? వీడియో చూస్తూ లైక్ కూడా చేయండి, మర్చిపోకండి.